సాధన చేస్తూ కొద్దిగా రెమెడీస్, న్యాచురల్ రెమెడీస్ తీసుకుంటూ చక్కగా ఆ నీని కొద్దిగా మనం కాపాడుకోవాలి. ఎక్కువగా బరువు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా బరువు తగ్గడానికి ప్రయత్నం చేయండి. దీనికి మెయిన్ సమస్య ఏంటంటే బాగా బరువు ఉన్న వాళ్ళకి బాగా తొందరగా నీ జాయింట్స్ మీద మీకు ప్రాబ్లం వస్తుంది. సో ముందుగా వెయిట్ తగ్గడానికి ప్రయత్నం చేయండి. మంచిగా ఆహారం తీసుకుంటూ ఈవినింగ్ టైంలో కొంచెం ఫ్రూట్స్ అవి తీసుకుంటూ మనం ఒక పూట మాత్రమే మనం భోజనం చేస్తూ అలాగే కొంచెం సాల్ట్ తగ్గించి, సాల్ట్ పులుపు తగ్గించి చక్కగా మనం సాధన చేస్తే తొందరగా రిలాక్సేషన్ వస్తుంది. ఓకే, అలాగే వచ్చేసాను. అందరూ నాడీ శుద్ధి చేసుకుందాం. చక్కగా అలా చేయండి, బాగా ఆకుప్రెస్ చేయండి. Very good. Complete అయిన వాళ్ళు వేళ్ళని ఓపెన్ చేయండి. వేళ్ళ సందులో ఎక్సేల్ ముందుకి, ఇన్హేల్ ఎక్సేల్, ఇన్హేల్ ఎక్సేల్, బాగా స్ట్రెచ్ చేయాలి. Inhale exhale, inhale exhale, inhale exhale, stretch stretch stretch. Very good. అలా ముందుకు స్ట్రెచ్ చేయండి, అలా ముందుకు అలాగే ఉంచండి. స్ట్రెచ్, బిగ్ టోస్ అలా పాయింట్ అవుట్ చేయండి, అలాగే ఉండండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి పూర్తిగా. స్ట్రెచ్ స్ట్రెచ్ రిలాక్స్. శ్వాస తీసేయండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ పూర్తిగా మీ వైపుకి అలా ఆ టోస్ పట్టు మీ వైపు లాగుతున్నట్టుగా అలా లాగి పట్టుకోండి. అలాగే దండాసనంలో ఉండాలి, బాగా లాగండి మీ వైపుకి, అలాగే ఉండండి. 1 2 3 4 5 6 7 8, మీ వైపు లాగాలి. 9 10. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. Inhale exhale, inhale exhale. Very good. ఆ బిగ్ టోస్ అలా tight and release. Very good. అలా గ్యాప్ తీసుకోండి. ఇన్హేల్ ఎక్సేల్, ఇన్హేల్ ఎక్సేల్, బాగా ఇన్హేల్ ఎక్సేల్, ఇన్హేల్ ఎక్సేల్. బ్రాడ్గా తిప్పండి. 1 2 3 4 5 6. Very good. Anti clockwise 1, చక్క 2 3 4 5 6. Very good. అలాగే వచ్చేసింది. Very good. సెంటర్కి వచ్చేసండి. చక్కగా చక్కగా ఫ్రీ చేసుకోండి. Very good. అలాగే ఒకసారి రొటేషన్ చేద్దాం. లెగ్స్, లెఫ్ట్ లెగ్ రొటేట్ చేయండి. నీ జాయింట్ చక్కగా రొటేట్ చేయండి. క్లాక్ వైజ్ అలా తిప్పండి. Very good. Anti clock reverse.
చక్క తిప్పాలి. Very good. అలాగే అదర్ లెగ్ క్లాక్ వైజ్ తిప్పండి, రౌండ్గా తిప్పండి. ఒక 5 పర్యాలు చేయండి. Very good. Reverse. 1 2 3 4 5. Very good. అలాగే లెగ్స్ అలా పట్టుకోండి పైకి. ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్, ముందుకి వెనక్కి. Inhale, exhale, inhale, exhale. Very good. Inhale, relax. Other leg ఇలా పట్టుకోండి, ఇలా ఇలా రొటేట్ చేయండి, పర్వాలేదు, ఏ ఇబ్బంది లేదు. క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్, అలాగే స్ట్రైట్ చేయండి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. ఇలా చేతులు రెండు కూడా మధ్యలో పట్టుకోవాలి. ఇక్కడ ఇది ఉంది కదా సైడ్ మధ్యలో, ఇలా మధ్యలో పెట్టుకోవాలి. Inhale, exhale, inhale, exhale, relax. Very good. అలాగే చక్కగా ఫ్రీ చేసుకోండి. Very good. వేళ్ళ యొక్క టిప్స్తో, వేళ్ళ యొక్క టిప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నీ జాయింట్ దగ్గర లాగా ఆక్యుప్రెషర్ చేయండి. ఇక్కడ పటేలా అని ఉంటుంది పైన, ఈ చుట్టూ ఇలా వేళ్ళ యొక్క టిప్స్తో మాత్రమే కొద్దిగా ఆక్యుప్రెషర్ చేయండి. కొంచెం ఆయిల్ అది నువ్వుల నూనె తీసుకోండి, చక్కగా ఇలా రాయండి. ఇలా వేళ్లతో అలాగే మసాజ్ చేయండి. చక్కగా అలా వేసుకోండి. ఆయిల్ మసాజ్ చేయండి అలా వేళ్లతో చక్కగా. Very good. Relax. Complete అయిన వాళ్ళు రిలాక్స్. చక్కగా వైట్ చేయండి. లెగ్స్ రెండు పూర్తిగా వైట్ చేయండి. లెగ్ వెన్నెముకను అలాగే సాగదీయండి పైకి, స్ట్రెచ్. నిండు శ్వాస తీసుకొని తీశాను, పూర్తిగా వదిలేశాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేశాను. Relax. Left leg tight tight tight. చక్క దగ్గరికంటే తీసుకోండి. టైట్ టైట్. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా వదిలేశాను. రిలాక్స్. చక్కగా వచ్చేసాను.
నిండు శ్వాస తీసుకొని రిలాక్స్. ఇప్పుడు హార్ట్కి సంబంధించి థంబ్ ఫింగర్ ఓపెన్ చేయండి. చక్కగా చేయాలి. మూలుగా మూలుగా ఒక లెగ్, ఒక పాదం ముందుకు వేయండి. Okay, very good. Inhale, exhale. బాగా ఆ మోక అది ఆ బిగ్ టోస్ ఉన్నాయి కదా, ఆ టోస్ పట్టుకుని లాగుతున్నట్టుగా బాగా స్ట్రెచ్, బాగా పట్టుకుని లాగుతున్నట్టుగా లాగండి. Tight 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 tight. ఈ మోకాళ్ళకి సంబంధించి మంచి సాధన. Tight. 1 2 3 4 5. Relax. Very good. అలాగే ఇంకొక ఫుట్ ముందుకు వేసుకోండి. ఇంకొక ఫుట్ ముందు వేసిన రెండు చేతులు పెట్టుకోండి. Inhale, exhale, inhale, exhale. చక్కగా స్లోగా inhale, exhale, inhale, exhale. Very good. అలాగే వెళ్ళండి. ఇన్హేల్, అలా ఉండండి. 1 2 3 4 5. రిలాక్స్. సెంటర్కి వచ్చేసాను. అదేవిధంగా క్రాస్కి ఎలా వేసుకోవాలి, ఒక ఫుట్ వేసుకోండి. 1 అలా వేసుకుని చక్కగా ఇన్హేల్, టోస్ లాగండి పైకి, ఎక్సేల్, ఇన్హేల్, స్ట్రెచ్, ఎక్సేల్. ఇప్పుడు శ్వాస పూర్తిగా ఇన్హేల్, పైకి లాగండి. అలా ఏదో తాడు వేసి కట్టేసి లాగుతున్నట్టు ఆ వేలు పట్టుకుని మీ వైపు లాగండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకోండి. రిలాక్స్. Very good. అలాగే ఇంకొక ఫుట్ ముందుకు వేసుకోండి. Very good. చక్కగా ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్. నీ పెయిన్కి సంబంధించి సాధన చేస్తున్నాం. చక్కగా అలాగే ఉండండి, పూర్తిగా అలా ఉండండి. 1 2 3 4 5. రిలాక్స్. నిండు శ్వాస తీసుకో, తీసేయండి. రిలాక్స్. Very good. అలాగే ఆది ముద్ర పెట్టుకోండి. Inhale up, down, up, down, up, down. Inhale up. అలాగే టోస్ మీద ఉండండి. చక్క యాక్షన్ స్లోగా చేయగలిగిన వాళ్ళు మాత్రమే చేయండి. పాదాల నుంచి శిరస్సు వరకు బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. చక్కగా సాధన చేయండి. వెయిట్ ఉన్న వాళ్ళు తగ్గడానికి ప్రయత్నం చేయాలి. ఆహార నియమాలు పాటిస్తూ చక్కగా సూర్య నమస్కారాలు, చైర్ సూర్య నమస్కారాలు. మన వెయిట్ లాస్ సంబంధించి సాధన చేస్తున్నాం. ఒకరోజు మళ్ళీ వెయిట్ లాస్ సంబంధించి ఓన్లీ వెయిట్ లాస్ ఎలా చేయాలి అనేది సాధన చేయొచ్చు. పిక్క కండరాలు బాగా నొప్పి పుట్టే వరకు చేయండి. హార్ట్కి చాలా మంచిది.
Very good. నెమ్మదిగా slow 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 slow. Very good. తాడాసనకు వచ్చేసండి. ఇన్హేల్, వేలు వేలు ఇంటర్లాక్ చేయండి. ఎక్సేల్, పూర్తిగా ఇన్హేల్ చేస్తూ పైకి. ఇన్హేల్, స్ట్రెచ్ స్ట్రెచ్, పూర్తిగా స్ట్రెచ్ అయిన తర్వాత ఎదురుగా ఒక బిందువు సెలెక్ట్ చేసుకుని మడమలు కూడా లిఫ్ట్ చేయాలి పైకి. మొత్తం శరీరాన్ని సాగదీయాలి. తాడాసన. అలాగే చూస్తుండండి ఎదురుగా ఒక బిందువుని. శ్వాస సహజంగా చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. నిండు శ్వాస తీసుకో, శ్వాస వదిలేస్తూ రిలాక్స్, చక్కగా రిలాక్స్. Very good. Legs రెండు బ్యాక్ అలా ఫోల్డ్ చేయండి, చక్కగా చేయండి, చక్కగా. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చక్కగా ఇలా అప్పుడప్పుడు లెగ్స్ రెండు ఫ్రీ చేసుకుంటూ ఉండండి. ఎక్కువ శరీరం యొక్క బరువు మోకాళ్ళ మీద ఉండకూడదు. ఇలా నుంచుని ఎక్కువ చేసేదానికన్నా బాగా ఎక్కువ ఉన్నాడు అమృతాసనం కానీ మకరాసనం కానీ పడుకుని చేసుకోవాలి, అప్పుడు మంచి జరుగుతుంది. Okay, relax. చక్కగా వచ్చేసాను అందరూ కూడా అమృతాసనంలోకి వచ్చేసాను. అరిచేతి ఆకాశం చూస్తున్నట్టుగా పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకో, పూర్తిగా వదిలేసాను. చక్కగా రిలాక్స్. రెండు పాదాల దగ్గర తీసుకోండి, దగ్గర. Very good. Inhale and exhale. అలా ఫోల్డ్ చేయండి, దగ్గర దగ్గరగా ఫోల్డ్, దగ్గరికంటే తీసుకో. మడమలు వచ్చి ఇక్కడ సీటు భాగం అంతా టచ్ అవ్వాలి. Very good. చేతులు రెండు బోర్లించి పెట్టుకోండి. చక్కగా లెఫ్ట్ లెగ్ ఇన్హేల్ ఎక్సేల్ చక్కగా చేయాలి. సింపుల్ ఆసనాలు చక్కగా చేసుకుంటే మంచి జరుగుతుంది. ఇన్హేల్, స్ట్రైట్, చక్కగా ఫోల్డ్, స్ట్రైట్, ఫోల్డ్, అలా చేయాలి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale చేయాలి అందరూ నేను చెప్పే వరకు. ఇన్హేల్, స్ట్రైట్, అలాగే ఉండండి. 1 2 3 4 5. Relax. Very good. Right leg inhale up, down, inhale up, exhale down. చక్కగా ఇన్హేల్ తీసుకోండి, exhale, inhale, exhale. Very good. Inhale up, అలాగే ఉండండి. 1 2 3 4 5.
రిలాక్స్. చక్కగా వచ్చేసాను. Very good. అలాగే రెండు లెగ్స్ కూడా చక్కగా పైకి తీసుకెళ్ళండి. రెండు లెగ్స్ కూడా, రెండు చేతులు కూడా సీట్ దగ్గర లాక్ చేసి పెట్టుకోండి. సీట్ కింద రెండు చేతులు కూడా ముందుగా పెట్టేసుకోండి, లేకపోతే ఇలా లాక్ చేసేయండి. లాక్ చేసి రెండు లెగ్స్ అలా పైకి తీసుకెళ్ళండి. చక్కగా చక్కగా fold, straight, inhale and exhale. చక్కగా తీసుకోండి. Very good. అలా చేయండి. అలా సింగిల్ లెగ్స్ చేయండి. మళ్ళీ సైక్లింగ్ చేయండి. అలా స్లోగా స్లోగా చేయండి. శరీరం యొక్క బరువు అంతా అలా భూమి మీదే ఉండాలి. అసలు ఎక్కడ కూడా మీరు మోకాళ్ళ మీదకి వెయిట్ పడకుండా సాధన చేయడం నేర్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మోకాళ్ళు ఫ్రీగా ఉన్నాయి. బిగ్ జాయింట్, నీ జాయింట్ అంతా కూడా చక్కగా ఫ్రీ అవుతుంది. ఉన్న గుజ్జంతా అరిగిపోకుండా కాపాడుకుంటూ సాధన చేస్తే మంచి జరుగుతుంది. నేను చెప్తున్నటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ అన్ని చూసుకుని చక్కగా రివర్స్ రివర్స్ చక్కగా చేయాలి. పెయిన్ వస్తుందంటే మంచి జరుగుతుంది అన్నట్టుగా వెళ్ళాలి. రిలాక్స్ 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 వచ్చేసారు. రిలాక్స్. బాగా పెయిన్ వస్తుంది అనుకుంటే రిలాక్స్ అయిపోండి. రిలాక్స్. నిండు శ్వాస తీసి వదిలేశారు. అలాగే రెండు లెగ్స్ కూడా ఇన్హేల్ అప్, ఎక్సేల్ ఫోల్డ్. ఉత్తాన పాదాసన ఫోల్డ్ చేసి లాక్ చేసి పట్టుకోండి. పవన్ ముక్తాసన. పవన్ ముక్తాసన కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దగ్గరికంటే టైట్ చేయాలి. ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండండి. 1 2 3 4 5. రిలాక్స్ రిలాక్స్. వచ్చేసాను. స్ట్రైట్గా పెట్టుకోండి. చేతులను బోర్లించి పట్టుకోండి. సేతు బంధాసన. ఇక్కడ చూడండి చక్కగా ఇన్హేల్ ఎక్సేల్, స్లోగా inhale up, exhale down, inhale up. అలాగే ఉండండి, చక్కగా అలాగే ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10. చక్కగా ఫాలో అవ్వాలి. రెండు శ్వాస తీసుకొని తీశారు. రిలాక్స్.
చక్కగా అందరూ కూడా టర్న్ అవ్వండి. మకరాసనంలోకి వచ్చేసారు. మకరాసన నిండు శ్వాస తీసుకొని తీసేయండి, పూర్తిగా తీసేయండి. ఇలా ఇప్పుడు మకరాసన. మకరాసన అంటే బోర్లో పడుకోండి, చక్క బోర్లో పడుకోండి. రెండు పాదాల దగ్గర పెట్టుకోండి, అలాగే ఉండండి. నిండు శ్వాస తీసుకొని తీసాను. అలా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. చక్క అలాగే పెట్టుకోండి. రెండు మోచేతులు అలా పెట్టుకోవాలి, చేతులు రెండు అలా సపోర్ట్ తీసుకోండి. పైకి చూడండి. నిండు శ్వాస తీసుకొని తీశాను, పూర్తిగా వదిలేశాను. రిలాక్స్. ఇప్పుడు నెమ్మదిగా లెగ్ మూమెంట్, చక్కగా లెఫ్ట్ లెగ్ రైట్, చక్కగా చేయాలి. లెఫ్ట్ రైట్ అలా బోర్లో పడుకుని లెగ్స్ రెండు అలా ఫ్రీ చేసుకోండి. అలా చక్కగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇలా కూడా చేసుకోండి. మన అమృతాసనంలో పడుకున్నప్పుడు సైక్లింగ్ చేయండి. అలాగే మకరాసనంలో బోర్లో పడుకున్నప్పుడు లెగ్స్ రెండు ఇలా చేసుకోండి. చక్కగా చేయాలి అందరూ కూడా. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఆ జాయింట్స్ మధ్యన సైనోవియల్ మెంబ్రాన్స్ ఉంటాయి. చక్కగా వాటికి బాగా వామప్ జరిగి అవి పనిచేయడం స్టార్ట్ అవుతుంది. చక్కగా వెరీ గుడ్. అలాగే ఫోల్డ్ చేసి పట్టుకోండి. అలాగే భుజంగాసనంలో ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీశాను, పూర్తిగా వదిలేశాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. రిలాక్స్. అలాగే రిలాక్స్ అయిపోండి. అమృతాసన చక్క అమృతాసనలో పడుకోండి. రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని తీశాను, నిండు శ్వాస తీసుకొని తీశాను. రిలాక్స్. చక్కగా అలాగే ఇంకొకటి, అందరూ అమృతాసనంలో ఉన్నాం కదా, అమృతాసనంలో ఒకటి మోకాళ్ళ మీదకి వచ్చేటప్పుడు కొంచెం చూసుకోండి. మోకాళ్ళు ఎప్పుడు ఉన్న వాళ్ళు సైడ్కి తిరగండి, సైడ్కి తిరిగి చక్కరండి. సైడ్కి తిరిగి రావాలి, మోకాళ్ళ మీదకి రాకూడదు. మోకాళ్ళ నొప్పులు ఉన్న సైడ్ తిరగండి. అలాగే చైర్లో కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చైర్ మీద ఇంకో చైర్ వేసుకోండి. చైర్ మీద కూర్చున్న వాళ్ళు ఒక చైర్ మీద ఇంకో చైర్ వేసుకున్నప్పుడు పాదాల కిందకి ఆనకుండా ఉంటాయి అన్నమాట. అప్పుడు లెగ్స్ రెండు పైకి కిందకి ఇలా ఇలా మూమెంట్ చేసుకోండి.
ఎక్కువగా పెద్దవాళ్ళు కాళ్ళు రెండు ఓపొద్దు అని చెప్తారు కదా. సో బట్ ఇక్కడ ఎక్సర్సైజ్లో భాగంగా నెమ్మదిగా లెగ్స్, ఈ శరీరం యొక్క బరువు చైర్ మీద పెట్టడం కానీ, లేదా అమృతాసనంలో పడుకుని లెగ్స్ మూమెంట్ చేయడం కానీ, మరి మకరాసనంలో పడుకుని వెనక్కి ఫ్లాపింగ్ చేయడం కానీ, అలాగే కూర్చుని దండాసనంలో కూర్చుని లెగ్ మూమెంట్స్ కానీ, ఇవన్నీ మనం చేస్తేనే ఇవి తొందరగా తగ్గుతాయి. అంతేగాని వాకింగ్ చేస్తాను లేకపోతే నుంచుని ఎక్కువగా చేస్తాను అంటే అవి తొందరగా తగ్గవు అనమాట. వెయిట్ ఇక్కడ పడకూడదు. ఓకే, జై గురుదత్త. అందరూ వచ్చి కూర్చోండి. మనం మంచిగా ఆసనాలు చేసుకుందాం. మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ముద్ర, ఫస్ట్ ముద్ర వాయుముద్ర. చూడండి, చూపుడు వేలు క్లోజ్ చేయండి, చూపుడు వేలు లోపల క్లోజ్ చేయాలి. Very good. బొట్ట వెళ్తూ నొక్కి పెట్టి ఉంచండి, ఇలా పెట్టుకోండి. వాయుముద్ర. ఓకే, వాయుముద్ర వల్ల మీ బాడీలో పెయిన్స్ తగ్గుతాయి, మోకాళ్ళలో నొప్పులు ఉన్న వాళ్ళకి నొప్పులు తగ్గుతాయి. చూపుడు వేలు క్లోజ్ చేయండి. శరీరంలో ఎలాంటి పెయిన్ ఉన్నా కూడా ఈ వాయుముద్ర పెట్టుకోవాలి. శ్వాస వదిలేసండి. Ready, start. పూర్తిగా వదిలేసండి. చేస్తూనే ఉండాలి అలా. నేను చెప్పే వరకు 10 టైమ్స్ ఈ యొక్క వాయుముద్రలో ప్రాణాయామం చేయండి. మీ అందరికీ ముఖ్య గమనిక ఏంటంటే చేస్తూనే ఉండాలి. ఇంటర్నేషనల్ యోగా డే, ఈ 11th international yoga day మనం సెలబ్రేట్ చేయబోతున్నాం. సో మన నిత్య సాధనలో ఈ ఆన్లైన్లో మనం చేస్తున్నటువంటి క్లాస్ టైమింగ్స్లోనే morning 5 to 6:30, evening 5 to 6 ఈ టైంలో ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్. ముందు శ్వాస తీసుకోవాలి, రిలాక్స్, చక్కగా రిలాక్స్ అయిపోతుంది. 10 టైమ్స్ అలా చేస్తే చాలా మంచిది. సమయాభావాల ముందుకు వెళ్దాం. అలాగే మనం ఆర్థరైటిస్ సంబంధించిన ఇంకొక ముద్ర చూడండి. Right hand ring finger and thumb finger, left hand middle finger and thumb finger ఇలా పెట్టుకోండి. శరీరంలో ఏ జాయింట్లో పెయిన్ అంటే ఆర్థరైటిస్ సమస్య, రొమటైడ్ ఆర్థరైటిస్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, ఈ ఆర్థరైటిస్ సమస్య నుంచి మనం తొందరగా రిలాక్సేషన్ రావాలంటే ఇది పృథ్వీ ముద్ర. అంటే బాడీ స్ట్రెంగ్త్, బోన్ స్ట్రెంగ్త్ బాగా పెరుగుతుంది. అలాగే ఇది ఆకాశ ముద్ర, మధ్య వేలు అంటే సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, సర్క్యులేషన్ పెరుగుతుంది.
వ్యాన వాయువు కూడా బాగా వృద్ధి చెందుతుంది అనమాట. ఇలా పెట్టుకోండి. అందరూ చేయాలి ముద్ర, గుర్తుపెట్టుకోండి. Right hand thumb finger and ring finger, left hand thumb finger and middle finger. Arthritis సంబంధించిన ముద్ర, నేను కీళ్ళ ముద్ర అని కూడా అంటాం. ఇలా పెట్టుకోండి. శ్వాస తీసేయండి. Ready, start. నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. ఓం ద్రాం దత్తాయ నమః. వదిలేసేటప్పుడు పూర్తిగా ఓం ద్రాం దత్తాయ నమః. రిలాక్స్, చక్కగా రిలాక్స్ అవ్వండి. చేతులు బాగా వస్తాయండి. అంటే మీరు పెట్టుకోండి. అరి చేతులకు చూస్తూ మనకు వచ్చేసారు. రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు చక్కప్పుడు సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం చేద్దాం. లెఫ్ట్ హ్యాండ్ 10 టైమ్స్ చేయాలి అందరూ కూడా. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర పెట్టుకోండి. రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర. చక్కగా శ్వాస వదిలేసాను. లెఫ్ట్ నుంచి తీసుకోండి శ్వాస. పూర్తిగా నియమాలు అనుసరిస్తూ సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా తీసుకోండి. రైట్ నాస్ట్రిల్ ద్వారా వదిలేసాను.